నమస్తే, welcome to T V forty nine news. Anakapalli జిల్లా కృష్ణాదేవిపేట ఎస్ఐగా టి దివ్య శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మండలానికి మహిళా పోలీస్ అధికారిగా రావడం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా చర్యలు తీసుకుంటామని, అలాగే గంజాయి, నాటుసారా వంటి మత్తు పదార్థాలను అణిచివేతకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ టి దివ్యకు సిబ్బంది అభినందనలు తెలిపారు. కాగా ఇప్పటి వరకు ఇక్కడ పనిచేసిన ఎస్ఐ ఉపేంద్ర అనకాపల్లి జిల్లా యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ బదిలీపై వెళ్లారు.
దివ్య, నేను ప్రెజెంట్ పోలీస్ కంట్రోల్ రూమ్లో వర్క్ చేసేదాన్ని. ఇప్పుడు ప్రెజెంట్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అటాచ్మెంట్తో భాగంగా ఇక్కడ కేడీపేట పోలీస్ స్టేషన్ బాధ్యతలు స్వీకరించాను. ఇక్కడ ప్రజలందరికీ సానుకూలంగా ఉంటూ ఉమెన్ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కేసులన్నింటినీ కూడాను ఏవైనా నా పరిగణలో ఉన్నంత వరకు కూడా నేను వాళ్ళందరికీ న్యాయం చేస్తాను. అలాగే ఇక్కడ గంజాయి కొంచెం ఎక్కువగా ఉంటుంది, గంజాయి నిర్మూలన కూడా కృషి చేస్తాను. లా అండ్ ఆర్డర్ను, శాంతి భద్రతలను ఒక శాంతి భద్రతలను కూడా కాపాడుతూ బాధ్యతలు తీసుకుంటాను.